మన 2019 ఎలక్షన్స్లో 151 స్థానాలతో ఒక చరిత్రను సృష్టించి నవరత్నాల్ని మొదటి సంతకంగా చేసి పదోరత్నంగా గత 5 సంవత్సరాలుగా సంక్షేమ రాష్ట్రంలో సమ్మోహన మంత్రి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా విద్య, వైద్యము, మౌలిక సదుపాయాలు కావచ్చు, ఎంత సక్సెస్ఫుల్గా ఒక ప్రతిదీ కూడా ఒక హిస్టారికల్ మూమెంట్గా ముందుకు తీసుకెళ్తా ఉన్నారో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. దానిలో భాగంగా వాళ్ళ రోజున వెస్ట్రన్ వరల్డ్ కోర్సెస్ని కూడా దాదాపు 26 యూనివర్సిటీస్ వైస్ ఛాన్సలర్స్తో ఎడెక్స్తో ఒక ఎంఓయూని కూడా చేసుకోవటం జరిగింది. దాదాపు దీనిలో మోర్ దాన్ 200 కోర్సెస్ కూడా దానిలో ఆ సిలబస్లో ఉండే విధంగా స్టూడెంట్స్ ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో వాళ్ళకు ఒక ఎడ్యుకేషన్ని అందించే విధంగా నిజంగా చెప్పాలంటే ఒక గేమ్ చేంజర్ అనుకోవాలి. ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఒక గేమ్ చేంజర్ అనుకోవాలి. ఎందుకంటే ఇవాళ రోజున ఒక ఎడ్యుకేషన్, ఒక పర్ఫెక్ట్ ఎడ్యుకేషన్, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ని ఇవాళ రోజున మనం అందించాలంటే ఎంత ఖర్చుతో కూడుకున్నటువంటి ఇదో మనందరికీ తెలుసు. కాకపోతే ఇవాళ రోజున గవర్నమెంట్ స్కూల్స్ నిన్న నాడు నేడు కింద దాదాపు 46,000 స్కూల్స్ని ఎంత బాగా రెనోవేషన్ చేసి అత్యాధునికమైనటువంటి సదుపాయాలను కూడా ఏర్పాటు చేశారో మన జగన్మోహన్ రెడ్డి గారు మనం చూస్తూనే ఉన్నాం గత 5 సంవత్సరాలుగా. అంతేకాదు 6 నుండి 10వ తరగతి వరకు వాళ్ళకి ఒక ఐబీ కరికులంను ఏర్పాటు చేసి ట్యాబ్స్ను కూడా ఒక 5 లక్షల మంది ట్యాబ్స్ను కూడా అందరికి అందించి దానిలో ఏవైతే ఒక టీచింగ్ మెథడాలజీని కూడా స్టూడెంట్స్కి యాజ్ వెల్ యాజ్ స్టాఫ్కి కూడా మంచిగా ట్రైనింగ్ ఇస్తూ మనం చూస్తూనే ఉన్నాం ఎంత చక్కగా మనకి ఎడ్యుకేషన్ సిస్టంలో పెనుమార్పులు చేశారో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. దానిలో ముఖ్యంగా మరొక గేమ్ చేంజర్ ఏంటంటే ఇవాళ రోజున ప్రపంచ దేశాల్లోనే ఉన్నటువంటి కొన్ని యూనివర్సిటీస్తో టైఅప్ పెట్టుకొని ఒక ఎంఓయు చేసుకోవటం జరిగింది మన ఇక్కడ ఎడెక్స్ వాళ్ళతో. కాకపోతే ఏంటంటే ఇవాళ ఎడ్యుకేషన్ రేపు రాబోయే అంటే నేటి బాలలే రేపటి పౌరులు, ముఖ్యంగా మన రాష్ట్రాభివృద్ధికి స్టూడెంట్సే, విద్యార్థులే, ఇప్పటి విద్యార్థులే రేపటి మన ప్రగతికి మూలము అని చెప్పేసి ఒకే ఒక నానుడితో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైనటువంటి పెరుమార్పులు తీసుకొస్తా ఉన్నారో విద్యలో మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇవాళ రోజున మనకి ఒక హ్యూమన్ క్యాపిటల్ మీద మనము ఇన్వెస్ట్ చేసినట్లయితే అది తిరిగి మళ్ళీ మనకి ఏ విధంగా మన రాష్ట్రానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో డెఫినెట్గా అంటే లైక్ ఇవాళ ఏదైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా అంటే ఒక టాలెంటెడ్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా మోర్ దాన్ 200 అంటే కోర్సెస్ ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని, అంటే లైక్ ప్లక్ అండ్ సెలెక్ట్ అన్నట్టు వాటిని వాళ్ళే చూస్ చేసుకొని ఇదంతా కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే ఎవరైతే వైస్ ఛాన్సలర్స్ ఉంటారో they will take care of that student అన్నమాట. కాబట్టి దీనిలో భాగంగా ముఖ్యంగా మనకి దీనిలో ఒక స్టూడెంట్సే కాదు, అలాగే మనకి ఒక 20 మంది ఫెసిలిటీ అంటే లైక్ ఫ్యాకల్టీస్ కూడా, అంటే స్టాఫ్ మెంబర్స్ కూడా ఆన్లైన్లో స్టూడెంట్స్ ఎవరైతే లాగిన్ అయ్యి రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటారో వాళ్ళకి స్లాట్స్ ఇచ్చి, టైం స్లాట్స్ ఇచ్చి ఆన్లైన్ కోర్సెస్లో ట్రైనింగ్ ఇవ్వటమే కాకుండా వాళ్ళకి ఎలాగా ఏంటి అని అన్ని మెళకువలను నేర్పించడంతో పాటు ముఖ్యంగా ఈ రకమైనటువంటి బోధనా పద్ధతి మనం అదర్ కంట్రీస్లోనే చూస్తూ ఉంటాం. ఆ కంట్రీస్కి మన స్టూడెంట్ వెళ్ళి చదవాలి అంటే ఎంత కాస్ట్లీ అఫైర్ ఆలోచించండి. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్గా అంటే ముఖ్యంగా ఆయన మొట్టమొదటి ప్రమాణ స్వీకారం చేయగానే ఫస్ట్ వేసిన స్టెప్ ఏంటంటే అన్ని స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకురావటం. ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రొనౌన్స్ చేయాలి, the way they are talking and ఆ స్లాంగ్ కావచ్చు, వాళ్ళు మాట్లాడే స్టైల్, ఆ ప్రొనౌన్సేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా రకరకాల మెళకువల్ని మన స్టూడెంట్స్కి చక్కగా ట్రైనప్ చేయటము, ఇవన్నీ కూడా బేస్ వేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఏం చేశారు, ఫైనల్గా డిఫరెంట్ కంట్రీస్లో ఉన్నటువంటి యూనివర్సిటీస్తో ఏకంగా దగ్గర దగ్గర ఒక 50 యూనివర్సిటీస్తో డిఫరెంట్ కంట్రీస్లో ఉన్న వాటితో టైఅప్ పెట్టుకొని ఇవాళ రోజున ఆన్లైన్లోనే ఎవరికైతే లైక్ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఆ మిషన్ మేనేజ్మెంట్ కావచ్చు, అలాగే వెల్త్ అండ్ రిస్క్ మేనేజ్మెంట్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ మేనేజ్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా అండి ఈ రియల్ టైమ్ ఇది చేంజర్ అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా సిలబస్లో లైక్ డిగ్రీ ఇంజనీరింగ్లో ఉండేటువంటి సిలబస్ని ఇవాళ రోజున స్కూల్లోనే లైక్ స్కూల్ స్టేజ్లోనే అంటే హై స్కూల్ స్టేజ్కి వచ్చేసరికి వీళ్ళు స్టూడెంట్స్కి అన్ని రకాల ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేస్తూ ఆన్లైన్లో ఇలాంటి టీచింగ్ మెథడాలజీని ఆన్లైన్లో ప్రొవైడ్ చేసి ఎగ్జామ్ కూడా ఆన్లైన్లోనే రాసే విధంగా, అలాగే సర్టిఫికేషన్స్ కూడా మనకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడినటువంటి సర్టిఫికేట్స్ కూడా, అంటే స్టూడెంట్ అక్కడికి వెళ్ళే పని లేకుండా ఇక్కడే ఉంటూ ఆన్లైన్లోనే కోర్స్ అటెండ్ అవుతాడు చదువుకోవడానికి, ఆన్లైన్లోనే ఎగ్జామ్ అటెండ్ అవుతాడు, అట్ the same time డైరెక్ట్గా వాళ్ళకి ఆన్లైన్లోనే సర్టిఫికేట్ కూడా డిఫరెంట్ కంట్రీస్ నుండి వస్తుంది. కాబట్టి ఒక విధంగా చూడాలంటే ఇవాళ రోజున ఇలాంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మనం తరాలు వెనక్కి వెళ్ళిన 4-5 జనరేషన్స్ బ్యాక్కి వెళ్ళినా కానీ ఇలాంటిది మనం చూసామా అండి? కాబట్టి ఏంటంటే ఇది నిజంగా it's real time game changer in education system in our state అని చెప్పేసి మనం అనుకోవాలండి. ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా ఈ రోజు వరకు మన భారతదేశంలో ఇలాంటి డెసిషన్ తీసుకొని ఇలాంటి పద్ధతుల్ని ఫాలో అవ్వాలి అని చెప్పేసి ఇన్నోవేషన్స్ తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరు కూడా లేరు. కాబట్టి ఏంటంటే ఒక జనరేషన్ గ్యాప్ వచ్చేసరికి ఏమవుతా ఉందంటే స్టూడెంట్ థింకింగ్ మారిపోతుంది, అలాగే సిలబస్ మారిపోతుంది, అలాగే ఒక జాబ్ కొట్టాలన్న ఒక కాంపిటీషన్ పెరిగిపోతుంది. అన్నిటినీ తట్టుకుని ప్రపంచ ప్రఖ్యాతంగా మనము అలాంటి ఏవైతే యూనివర్సిటీస్లో మనము హయ్యర్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ని మనము మన స్టూడెంట్స్కి మనం పిల్లలకి ఇవ్వగలుగుతామో అప్పుడు మాత్రమే they will get such a kind of jobs in anywhere అండి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి ఇవాళ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, అగ్మెంటెడ్ రియాలిటీ కావచ్చు, 3D learning కావచ్చు, ఇవన్నీ కూడా మన అవైలబుల్ కరికులంలో ఇవాళ రోజున దీనిలో ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే ఇదంతా కూడా రియల్ టైం గేమ్ చేంజర్ అండి. కాబట్టి గ్లోబల్ నాలెడ్జ్ తెచ్చుకోవాలి అంటే డెఫినెట్గా మనం ఇవన్నీ కూడా డేరింగ్ స్టెప్స్ వేసి ధైర్యంగా ముందుకు వెళ్ళి మనం డెఫినెట్ మన జగన్మోహన్ రెడ్డి గారు, మన సీఎం గారు ఒక ఇన్నోవేటివ్ థింగ్స్ ఏవైతే మన రాష్ట్రం కోసం తీసుకొస్తున్నారో మనందరం కూడా చేయి చేయి కలుపుతూ మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఇవన్నీ కూడా వాళ్ళకి అందే విధంగా మనం చేయాలి అంటే డెఫినెట్గా ప్రతిదీ కూడా ఇంప్లిమెంట్ చేసుకునే క్రమంలో మనందరం కూడా వారికి సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా నేను పేరు పేరున కోరుకుంటా ఉన్నానండి. Thank you so much. అంతేకాదు ముఖ్యంగా ఇలాంటివి మన ఇక్కడ ఏవైతే యూనివర్సిటీస్ ఉన్నాయో మన AndhraPradesh లో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీస్లో దీన్ని ప్రవేశపెట్టాలి అని అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఒక్కొక్క యూనివర్సిటీకి దాదాపు 10 కోట్ల రూపాయలు దీన్ని స్పెండ్ చేయటం కూడా జరిగింది. ముఖ్యంగా తిరుపతిలో పద్మావతి మహిళా యూనివర్సిటీ ఆల్రెడీ ఇలాంటి కరికులంని, ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ని, ఇలా ట్రైనింగ్ని, అలాగే సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ని ఇవన్నీ యూజ్ చేసుకుని ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసి వర్క్ నడుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో మన ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన యూనివర్సిటీస్లో కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని స్టూడెంట్స్ని చాలా బెటర్గా, ది బెస్ట్గా ముందుకు ప్రోత్సహించే దిశగా ప్రతి టీచర్ కావచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, ప్రిన్సిపల్ కావచ్చు, హెచ్ఓడిస్ కావచ్చు, అలాగే వైస్ ఛాన్సలర్స్ కావచ్చు, దీనిలో భాగస్వాములయ్యి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక ప్రతిపాదన విద్యా వ్యవస్థలో ఒక గేమ్ చేంజర్ని తీసుకొచ్చారో ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇనిషియేషన్ తీసుకొని సహకరించాలని చెప్పేసి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటేనే మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉంది అని చెప్పేసి అందరినీ పేరు పేరుగా కోరుకుంటా ఉన్నానండి. Thank you so much.